परेड सामने से तेज चल। परेड दाहिने देख।
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे.
మరి ఈనాటి 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా నియోజకవర్గం ఎస్.కోట మండలంలో మన ఎంఆర్ఓ ఆఫీస్లో గౌరవ ఎంఆర్ఓ గారి సహకారంతో ఈనాటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం మన అందరికీ ఎంతో సంతోషం. ప్రాధాన్యత ఇస్తూ stree శక్తి ద్వారా ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా సుమారు 2000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి భారమే అయినా పెద్ద మనసు రాష్ట్రమంతా మహిళలకు ఉచిత బస్ సౌకర్యం ఇవాళ కొన్ని గంటల్లో కల్పించబోతా ఉన్నాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో సుపరిపాలనకి తొలి అడుగులు వేస్తూ అభివృద్ధి సంక్షేమాలు రెండు కళ్ళుగా ఇవాళ అడుగులు వేసుకుంటూ ముందుకెళ్తూ.